వన్ మినిట్కు 20 lakhs rupees.
అప్పులు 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 అప్పులు
అట్లాగే అట్లాగే దయాకర్
ఇలా
అప్పులు మేము
గారు,
సౌర విద్యుత్తు
కానవుదాం. అప్పులు
దయాకర్ గారు, దయాకర్ గారు,
కంపెనీస్ చేయాలిగా.
చక్రపాణి గారు,
Yes sir.
మీరు బడ్జెట్ గురించి పేదోళ్ళ గురించి ఆలోచించమంటే నేను సౌర విద్యుత్ కనుక డెవలప్ చేస్తే నాకు 2 రూపాయలకు కూడా పడదు. ఇలా ఎంతమంది ప్రైవేట్ కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసుకుందామంటే మీరు పర్మిషన్ లేదు.
Sir ఒకటి దయాకర్ గారు, శ్రవణ్ గారు, దయాకర్ గారు, శ్రవణ్ గారు.
చెప్పండి చెప్పండి.
ఎస్, దయాకర్ గారు చెప్పేది ఒక పాలసీ క్రిటిసిజం. శ్రవణ్ గారు చెప్పే దాంట్లోనేమో మీరు అప్పులనే చూపిస్తున్నారు, సమకూరినటువంటి ఆస్తులను కానీ అసెట్స్ని కానీ లేదా జరిగిన సంక్షేమం అభివృద్ధికి కేటాయింపులను కానీ చూడండి అంటున్నారు. ఇక్కడ మీరు ఒకటి గమనించాల్సింది ఏమంటే 2014లో యూనిట్ ధర ఎంత ఉండే, అప్పుడు అగ్రిమెంట్లు ఎట్లా ఉండే, ఆ అగ్రిమెంట్లకు ఆ షరతులకు విరుద్ధంగా ఏమైనా చేసుకున్నారా అనేటువంటిది ప్రజలకు అవసరమైనటువంటి విషయం. 2014లో ఉన్న రేట్లు ఇవాళ పవర్లో లేవు, పవర్లోనే కాదు ఇంధనంలో లేవు, చాలా విషయాలలో లేవు, అవన్నీ తగ్గినాయి దానికి తర్వాత వచ్చినటువంటి పాలసీలు. ఇవాళ మీరు ఎక్కువ కాలము కేసీఆర్నే విమర్శించుకుంటూ కూర్చుంటామంటే నెహ్రూను విమర్శించడంలో బీజేపీని తప్పుపట్టాల్సిన అవసరం లేదుగా. నెహ్రూ గారి పాలసీలో ఉన్నటువంటి తప్పుల వల్లనే ఇంకా సమస్యలున్నాయి అన్నట్టుగా ఇవాళ నేను ఒకటే సజెషన్ ఏమి ఇస్తున్నానంటే వాళ్ళకి జరిగిపోయింది నిజంగానే గనక ఈ 10 సంవత్సరాలలో ఏదైనా ఈ విధాన నిర్ణయాల వల్ల ముడుపులు వచ్చినా, అవినీతి జరిగినా, అక్రమాలు జరిగినా, నిధుల మళ్లింపు జరిగినా, మిస్అప్రాప్రియేషన్ జరిగినా వాటన్నిటిని శ్వేతపత్రం ద్వారానో లేదా మీ పత్రం ద్వారా దాన్ని బయట పెట్టండి.
శ్వేతపత్రంలో ఎక్స్పెక్ట్ చేసేదే ఇయ్యి.
అదే అంటున్నా, అది తెలుసుకోవాల్సిన బాధ్యత. మీరు మళ్ళీ బడ్జెట్ పేపర్లకి వెళ్ళి కట్ పేస్ట్ చేసుకోవచ్చు.
రేపు అది మీరు తొందరపడొద్దు, మీరు దూకుడు కావద్దు రజనీకాంత్ గారు, చక్రపాణి గారు మీరు, ఎందుకంటే ఇది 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 ఓన్లీ ట్రైలర్ ట్రైలర్ ట్రైలర్.
ఒకటి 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 అన్న నన్ను మాట్లాడి సోదర, ఒకటి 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 అయ్యా, ఈ ట్రైలర్లు సినిమా రిలీజ్ అయ్యేంత వరకే ఉంటాయి బ్రదర్.
రేపటి రోజున అసలు సినిమా ఉంటుంది.
సినిమా రిలీజ్ అయిన తర్వాత
ట్రైలర్
ఏం కాదు,
ఆల్రెడీ రేవంత్ రెడ్డి హీరోగా సినిమా వచ్చింది, అది
నేను
ఇప్పుడు సినిమా మీద రివ్యూ జరుగుతుంది.
ఆడుతోంది, అది థియేటర్లో ఉంది, ఇప్పుడు అది థియేటర్లో ఉంది, ఇంకా ట్రైలర్లు వేయొద్దు.
కాదు సరే, ఇదంతానేమో డైవర్ట్, కానీ నేను ఒక ఆర్థిక
ఒకటి అన్న ఇంకోటి చెప్తా విను, ఇదేం పర్వాలే. మీరు 5 ఏళ్ల పాటు ట్రైలర్లు వేసుకుంటూ పోతే, మీరు 5 ఏళ్ల పాటు ఒకటి బ్రదర్, నేను ఏమంటున్నా అంటే అంబేద్కర్ గారు ఒక మాట చెప్తారు, భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ రచనా సంఘంలో ఆయన 25 డిసెంబర్ 1949 రోజు నవంబర్ అది ఆయన సబ్మిట్ చేసేటప్పుడు ఒక మాట అంటాడు, బాస్ మన పని అయితే అయిపోయింది, నేను సింపుల్గా చెప్తున్నా, రేపటి నుంచి అయిపోయిందిగా, రేపటి నుంచి మళ్ళీ మనం బ్రిటిష్ వాడిని తిట్టడానికి కానీ, వాడు మోసం చేసిపోయిండు, వాడు అప్పులు చేసిపోయిండు, వాడు ఇంకోటి చేసిపోయిండు అంటే ప్రజలు మనల్ని క్షమించరు.
10 డేస్కే
మనం ఏం చేయాలో, ఎందుకంటే మనం కొట్లాట తెచ్చుకున్నాం కదా, ఇప్పుడు మనం ఏం చేయాలో ఇప్పుడు మనం నిర్ణయించుకోవాలంటే, నేను కొంచెం దాన్ని డ్రమటైజ్ చేసి చెప్పిన, బట్ సారాంశం అది.
నేనేమంటున్నానంటే మీరు ఎంతకాలం ఈ పేపర్ల మీద పెడతారు?
నేను
నేను మీకు సలహా ఏమంటే ఈ సెషన్లో క్లోజ్ చేయండి అన్ని పేపర్లు ఒకటేసారి, ఒకటి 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 అన్ని పేపర్లు ఒకసారి క్లోజ్ చేయండి. ఎందుకంటే మీరు రైతు బంధు వేయాలి, మీరు పెంచిన పెన్షన్లు వేయాలి, మీరు మా రైతులకు ఇంకొకటి ఇవ్వాల్సింది ఇవ్వాలి, ఒక సిలిండర్ మీద ఇవ్వాలి, చాలా పనులు ఉన్నాయి. దీనికంటే ఇంపార్టెంట్గా నేను మొదటిసారి మాట్లాడుతున్న నిరుద్యోగుల తరఫున వాళ్లకు వెయిట్ చేసే ఓపిక లేదు. ఎందుకంటే మీ ఎన్నికల ప్రచారంలో వాళ్ళు తిరిగినారు, వాళ్ళు ఈ ప్రభుత్వాన్ని ఓడించాలని అన్నారు, ఓడించి రేవంత్ అన్నని తీసుకురావాలని అన్నారు, తీసుకొచ్చినారు.
ఇప్పుడు కాదు, వాళ్ళు 100 రోజులు ఇచ్చేటట్టుంది కానీ మీరు 10 రోజులు కూడా ఇవ్వనట్టుందిగా.
మరి ఆయన కూడా బ్రదర్ ఒకటి నాకు అందులో ఉన్న సాధక బాధకాలు తెలుసు కాబట్టి, లేదా దానిలో ఉన్న సాధక బాధకాలు తెలుసు కాబట్టి
వాళ్ళు 100 రోజులు ఇచ్చేటట్టుంది కానీ వీళ్ళు 10 రోజులు కూడా ఇవ్వనట్టుంది కదా అంటున్నా సార్.
మీ
100
జనవరి
శ్వేతపత్రాలతో
రోజుల్లో
మంత్లో ఎవ్రీ వీక్
సరిపుచ్చుతారేమో డౌట్ ఉంది.
100 రోజుల్లో దయాకర్, 100 రోజుల్లో మీరు ఏమి నిరుద్యోగులకు సంబంధించిన ఉద్యోగాలు 100 రోజుల్లో డెలివరీ కాదు.
జనవరి మంత్ కాదు,
అది ఒకప్పుడు ఒక ఆమె చెప్పినట్టు ఇన్స్టెంట్ కాఫీ కాదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటది, దాన్ని
ఒక మాట సరే, అది
Okay okay
మొదలు
చర్చిద్దాము.
okay
పెట్టండి.
ఇప్పుడు శ్రవణ్ గారికి
okay
రెండవది
డిస్కసివ్ పాయింట్ ఒకటి ఇవ్వాలి.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ రాజీనామా చేసినాడని మీరు చెప్పి వారం అవుతున్నది.
శ్రవణ్ గారికి
ఒక కాన్స్టిట్యూషనల్ బాడీ ఖాళీగా ఉండకూడదు. కాన్స్టిట్యూషనల్ బాడీ మొత్తం ప్రాసెస్ చేయాల్సిన బాడీ, చైర్మన్ లేకపోతే అక్కడ ఏం జరగదు.
సార్
కాబట్టి మీకు ఇంతమంది ఉన్నారు కదా, ఎవరో ఒక మంచి ఆఫీసర్ని వేయండి, ఒక మంచి అధికారిని వేయండి అక్కడ వేసి
right okay
నేను సరే ఆ
నిరుద్యోగులకు ఒక ఇంతకాలం
okay
సూచన
నిరుద్యోగులు వినండి
okay
ఒకటి ఆ సూచనను
బ్రదర్,
Dayakar గారు, దయాకర్ గారు, దయాకర్ గారు.
స్వీకరిస్తాం. కానీ రజనీకాంత్ గారు ఒక్కటి నేను అంటే అది కొంచెం డైవర్ట్ అయింది కానీ ఇప్పుడు శ్రవణ్ గారికి సూటి ప్రశ్న
అంటే నేను ఎందుకంటున్నానంటే మీరు మీ హామీలను డిలే
ఓకే ఓకే
ఒకటి ఏంటి, ఓకే
చేయడానికే ఈ శ్వేతపత్రాలు
ఓకే.
దాన్ని టేకెన్,
తీసుకొస్తున్నారు.
అదొక పత్రం ఉంది, ఆ పత్రం వచ్చినప్పుడు చూద్దాం దాని సంగతి.
అది మీ సూచన కింద తీసేసుకుందాం,
సో అదొక శ్వేతపత్రం ఉంది కదా.
చెప్దాం. కానీ ఇక్కడ ఇగో వారు చెప్పిందే చెప్తా. ఆర్థిక ఏ రాష్ట్ర ఆర్థిక విధానమైనా ఆ రాష్ట్రంలో ఆ దేశంలో సంపద సృష్టి, సంపద పునఃసృష్టి చేయాలి, సంపద పంపిణీ కూడా జరగాలి. దీంట్లో ఇది పెద్ద టాపిక్, అది మనం తర్వాత పెట్టుకుందాం, నేను దాని జోలికి పోదలుచుకోవాలి. ఇక్కడ నేను ఏమంటున్నా అంటే మీరు తెచ్చిన సంపద సృష్టి అని సంపదను సృష్టించిండ్రా, అప్పులు తెచ్చిండ్రా అంటే అప్పులే సగం తెచ్చిండ్రు, దాన్ని మళ్ళా పునర్సృష్టికి అవకాశం ఉందా అంటే బర్నే అయింది అక్కడ అని చెప్పడానికి ఒక ప్రయత్నం చేసి, రెండోది ఏంటి, ఈరోజు నేను ఒక మాట చెప్తున్నా, ఉద్యోగాల విషయంలో రేపు మాట్లాడుకుందామని, ఆర్థిక అంశాల్లో ఇంత పెద్ద ఎత్తున అప్పులు తెచ్చిన తర్వాత జీతాలు ఇవ్వలేని స్థితి ఎందుకున్నది?
ఓకే,
ఇంత పెద్ద ఎత్తున అప్పులు తెచ్చిన తర్వాత గ్రామీణ రోడ్లకు సంబంధించిన ఎందుకు మీరు చేయలేకపోయినరు? ఇంత పెద్ద ఎత్తున అప్పులు తెచ్చిన తర్వాత ఇలా ఓబీసీలకు ఎందుకు మీరు మేలు చేయలేకపోయినరు? ఇంత పెద్ద అప్పులు తెచ్చి బడుగు బలహీన వర్గాలకు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ సప్లాన్ పెట్టింది సార్. ఎస్సీ ఎస్టీ సప్లాన్లో వాళ్ళు కేటాయింపులు 23,000 కోట్లు ఎస్సీలకు, 18,000 కోట్లు ఎస్టీలకు, ఖర్చు 3,000 కోట్లు. దీన్ని ఎటు డైవర్ట్ చేసింది తెలియద్దా? ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఎవరండి ఇదే ఈ రాష్ట్రంలో జనాభా
నేను దయాకర్ గారు,
వస్తాం,
ఎవరండి? ఓబీసీ.
అంటే అది మీరే చెప్పాలా
యా చెప్పండి సార్.
దయాకర్ గారు,
దయాకర్ గారు, అది మీరే చెప్పాలి ఎటు డైవర్ట్
చెప్పు. ఓకే ఓకే.
దయాకర్ గారు.
చేశారనేది.